వాహనదారునికి హెల్మెట్ ఉంటేనే కొండపి టౌన్లోకి అనుమతి. సీఐ సోమశేఖర్. హైకోర్టు ఆదేశాలతో మోటార్ బైక్ వాహనదారునికి హెల్మెట్ తప్పనిసరి. హెల్మెట్ లేనిది కొండపి టౌన్లోనికి ప్రవేశం లేదు. హెల్మెట్ లేని వాహనాలకు సీఐ సోమశేఖర్ ఆధ్వర్యంలో కొండపి టౌన్ నాలుగు రోడ్ల దగ్గర ప్రత్యేక టీమును ఏర్పాటు చేసినట్టు తెలిపారు. హెల్మెట్ ఉంటేనే టౌన్లో అనుమతిస్తున్నట్లు సీఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ప్రేమ్ కుమార్, ఏఎస్ఐ అంకారావు, పోలీసు సిబ్బంది ప్రత్యేక బృందాల్లో పాల్గొన్నట్లు తెలిపారు.
హెల్మెట్ లేని వాళ్ళు నాకు.
సార్ పెడితే సార్ అది పెడితే ఇక్కడ టిఫిన్ వచ్చాను పెడితే
లేకపోతే ఊర్లోకి రాని నేను ముగ్గురు చచ్చిపోయారు, తర్వాత ఎవరు కాపాడలేరు, తెలుసు కదా.
టిఫిన్ సార్.
మరి ఇంకేముంది, హెల్మెట్ పెట్టుకుంటే సేఫ్.
ఓ.
లేకపోతే ఊర్లోకి రాని నేను ముగ్గురు చచ్చిపోయారు, తర్వాత ఎవరు కాపాడలేరు, తెలుసు కదా.
టిఫిన్ సార్.
మరి ఇంకేముంది, హెల్మెట్ పెట్టుకుంటే సేఫ్.
ఉండగలగాలి. అక్కడ పెట్టి మాత్రం ఎందుకు నంబర్ ఆఫ్ చెప్తాము? అక్కడి నుంచి కరెక్ట్గా డిసెంబర్ డ్రైవ్ చేస్తాం. మీరు ఒకరో రెండు ఇద్దరు
ఒక్క సెకండ్ ఇబ్బంది లేదు అబ్బాయి,
దానికి కూడా వాళ్ళు కొంచెం కంప్లైంట్ చేస్తారు.
ఒక్క సెకండ్ ఇబ్బంది లేదు. Maximum ninety nine point nine percent అక్కడ జనాలు
దగ్గరుండి ఎస్ఐ గారు సంతకం పెట్టి
రెండోది, ట్రాఫిక్ మీద చెక్లు డ్రైవ్ చేస్తాము జిల్లా మొత్తం కూడా.
అదే ఫోటో తీసుకోవాలి.
మీరు ఉన్న స్థానంలో బ్యాక్ వెహికల్ పరిగెడితే ఎక్కించుకోవచ్చు. పొరపాటు జరిగితే ఈనాటి ఫోర్ పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఎవడు ఎవరిని ప్రొటెక్ట్ చేస్తాడు? నేను ఆఫీసర్ ప్రొటెక్ట్ చేసిన పొజిషన్ అయితే నేను మిమ్మల్ని.